ఎందుకు తవ్వారు?
మా శౌర్యకు డౌట్ వచ్చింది, ఇది ఎందుకు తవ్వారు ఏంటి దీని కథ అని.
ఇప్పుడు పెద్ద రిసార్ట్ ఉందా, ఈ పక్కన ఫారెస్ట్. ఫారెస్ట్లో చెట్లకైతే నీళ్ళు పోయారు. రిసార్ట్లో మనం ఇక్కడ చెట్లు పెంచాలనుకో నీళ్ళు పోయాలా? నీళ్ళు పోయాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? మనం అయితే బోర్ వేయాలి. వీళ్ళు అలా ఇక్కడ బావిలా తవ్వారు. సో ఈ వాటర్ ఏంటంటే ఇక్కడ పైప్ కనిపిస్తుందా బ్లాక్ది,
చూడు అక్కడ నీకు బుడగలు వస్తున్నాయి, వాటర్ ఊరుతుంది.
అవును.
ఆ కింద నుంచి భూమిలోంచి ఆ వాటర్ అలాగా పైకి వస్తూ ఉంటాయి అనమాట. వీళ్ళు వచ్చి ఆ బావి తవ్వారు అక్కడ. ఓకే
అదిగో అక్కడ సౌండ్ వస్తుందా?
ఓకే
అదిగో అదే ఊట బావి.
అంటే ఇక్కడ నుంచి ఎప్పుడు ఈ లెవెల్ అలా వాటర్ వస్తుంది. పైప్ ఉంది చూడు, దీనిలో మోటార్ పెట్టి వాటర్ మొత్తం ఇలాగ మొక్కలు సప్లై చేస్తూ ఉంటారు అనమాట. ఇక ఇలాగ వచ్చిన తర్వాత అది చాలా డీప్ ఉన్నది నాన్న,
ఎంత డీప్ ఉన్నది? ఎంత డీప్?
చాలా ఫార్టీ
నువ్వు ఉండగలవా?
ఫార్టీ ఫీట్ ఏమో చెప్పారు.
ఫార్టీ ఫీట్. ఇదిగో ఇందులో వచ్చిన తర్వాత దీన్ని ఆ బ్లాక్ చిన్న వైర్ ఉంది చూడు జ్ఞాని,
జ్ఞాని నాన్న ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు రా.
ఇప్పుడు ఆ బ్లాక్ పైప్ ఉందా చిన్నది, దాన్ని డ్రిప్ డ్రిప్ అంటారు అనమాట. డ్రిప్ ఏంటంటే దానిలోంచి ఇది పెద్ద దానిలోంచి దానిలోకి వాటర్ డైవర్ట్ చేస్తారు. ఆ వాటర్ ఏంటంటే ప్రతి నీకు మొక్క స్టార్టింగ్లో చిన్నదిగో చిన్న బ్లూ కలర్ క్యాప్ ఉందా, సో అక్కడ దానికి హోల్ పెట్టి వాటర్ కరెక్ట్ ఓన్లీ మొక్క స్టార్టింగ్లో పడుతుంది అన్నమాట.
ప్రతి మొక్కకి అలాగే ఉంది చూడండి,
ప్రతి మొక్కకి నీకు అలా స్టార్టింగ్లో అలా హోల్ చేసి పెడతారు.
దాన్నే డ్రిప్ అంటారు.
అలాగా చిన్న చిన్న డ్రాప్స్ కింద అక్కడ పడుతూ ఉంటుంది అన్నమాట ఓన్లీ మొక్క మొదట్లోకి. లేదనుకో మొత్తం అంతా నేలలో పడ్డదనుకో, మొత్తం అంతా పడుతూనే ఉంటే మొత్తం అన్నెసరీగా వే వాటర్ వేస్ట్ అయిపోద్ది కదా.
ఎంత వాటర్ అని సప్లై చేస్తాము, ఎంత చేసినా.
ఎంత వాటర్ కావాలో మొక్క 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 స్టార్టింగ్లో వేరు దగ్గర వేస్తే తీసుకుని పెరుగుద్ది అనమాట మొక్క. ఓకే,
వస్తూనే ఉంటుందా?
వాటర్ ఎక్కువ ఇందులో వచ్చిందంటే వాళ్ళకి అవసరమైనప్పుడు అలా పెడతాం.
ఎక్కడ పొంగుతుందో చూస్తా.